Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఫైవ్ సమ్మర్ హెల్తీ డ్రింక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఈ వేసవిలో ఎక్కువగా ఎండ తాపానికి గురవుతుంటాం. అప్పుడు ఎక్కువగా వాటర్ తీసుకుంటుంటాం. వాటర్ బదులు ఇలాగా ఇలా నేను చూపించే సమ్మర్ డ్రింక్స్ని ట్రై చేయండి. డెఫినెట్గా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. ఇంకా న్యాచురల్ కూలింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా అందుతాయి. ముందుగా నెంబర్ వన్ వచ్చేసి వాటర్ మెలన్ మింట్ కూలర్. ముందుగా ఒక కప్పు వరకు పుచ్చకాయ ముక్కలను తీసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పుదీనా ఆకులు వేయాలి. ఇందులోకి మెత్తగా నలగడానికి కొన్ని వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకొని ఇప్పుడు మిక్సీ చేయాలి. ఇలా మిక్సీ చేసిన జ్యూస్ని ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం కొరకు కొద్దిగా మిరియాల పొడిని వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. తర్వాత ఇందులోకి తీపి కొరకు కొంచెం తేనెని యూస్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే టేస్టీ అండ్ హెల్తీ అయిన water melon mint cooler ready అయిపోయింది. ఇది యాక్చువల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. This is also my favourite drink. ఈ వేసవికి ఇది ట్రై చేయండి. నెక్స్ట్ నెంబర్ టూ వచ్చేసి కీరా లెమనేడ్. కీరా వేసవిలో ఇన్స్టంట్ ఎనర్జీని ఇస్తుంది. ఇంకా విటమిన్స్ అండ్ మినరల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కీరా లెమనేడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు కీరా ముక్కల్ని తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసిన పేస్ట్ని ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు కీరా పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని డైల్యూట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కూల్ వాటర్ని వేసుకుంటున్నాము, కుండలోని వాటర్. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు తేనెని వేసుకొని బాగా కలుపుకుంటే ఇన్స్టాంట్ ఎనర్జీనిచ్చే కీరా లెమనేడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ త్రీలో వచ్చేసి ఇన్స్టాంట్ ఎనర్జీని ఇచ్చే మ్యాంగో లెమనేడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ mango lemonade one of the my favourite drink కూడా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చా టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. సమ్మర్లో మామిడికాయలు దొరుకుతుంటాయి కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ని వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లో హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. మామిడికాయ పుల్లగా అయినట్లయితే నిమ్మరసం అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనెని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కూల్ వాటర్ని డైల్యూట్ చేయాలి. ఇప్పుడు మ్యాంగో పేస్ట్ అంతా వాటర్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా మ్యాంగో లెమనేడ్ ఎలా తయారు చేసుకోవాలనో. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ వేసవిలో ఈ డ్రింక్స్ని ట్రై చేసి ఈ వేసవిని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ ఫోర్ వచ్చేసి నా ఫేవరెట్ రెసిపీ మసాలా మజ్జిగ. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసాను, అది క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేయాలి. ఇప్పుడు ఈ మజ్జిగను ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని డైల్యూట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. జనరల్గా మనం మజ్జిగ తాగాలంటే అస్సలు తాగం, కానీ ఈ మసాలా మజ్జిగ అనేది ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ సమ్మర్కి ఇవి ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ నెంబర్ ఫైవ్లో ఉంది ఆంపన్న, మ్యాంగో షర్బత్ అని కూడా అంటారు. ఇప్పుడు ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలను తీసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కంటే తక్కువ షుగర్ని వేసుకోవాలి. షుగర్కి బదులు బెల్లం కూడా వాడచ్చు. ఇప్పుడు ఇందుపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. మామిడికాయలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి ఈ మామిడికాయ ముక్కలను ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ పేస్ట్ని మళ్ళీ ఈ వాటర్లోనే వేసుకోవాలి. మామిడికాయ పేస్ట్ అంతా కలిసేలాగా ఇలా గరిటెతో కలుపుకుంటే మామిడికాయ పేస్ట్ అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ వరకు పుదీనా ఆకుల్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మ్యాంగో షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ షర్బత్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఇప్పుడు ఈ షర్బత్ని ఒక గ్లాస్లోకి పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ వరకు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన మ్యాంగో షర్బత్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఆల్సో హెల్తీ కూడా. చూశారు కదా ఫైవ్ సమ్మర్ హెల్తీ డ్రింక్స్ని ఎలా తయారు చేసుకోవాలనో. ఈ జ్యూసులు ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చి బాడీని ఇన్సైడ్ కూడా కూల్గా ఉంచుతుంది. ఈ సమ్మర్కి ఈ జ్యూసెస్ ఖచ్చితంగా ట్రై చేయండి. డిహైడ్రేట్ అవ్వకుండా మీ బాడీని ఉంచుకోండి. ఇలాంటి డ్రింక్స్ తాగుతూ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. మార్కెట్లో దొరికే ఎన్నో రకాల డ్రింక్స్ కంటే ఇవి వంద రెట్లు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.